మొన్న విజయవాడ నాన్న చనిపోయినండే కదా, ఇంకా నిన్న దినాలు ఉండే, ఇంకా చిన్ని వాళ్ళు అక్క వాళ్ళు అందరు వచ్చారు. ఇప్పుడైతే వెళ్తుర్రు. నైట్ ఇక్కడే ఉండ్రి మా ఇంటి దగ్గరే. ఇప్పుడైతే వెళ్తుర్రు. ఆయాన్స్ గాడు బయట ఉన్నాడు.
అరే అవమ్మా
వాటర్ తీసుకొస్తున్నావు నవిత? లానే వాటర్ బాటిల్ తీసుకోవద్దా?
పిల్లలు ఏమడి ఇల్లు ఉండాలి.
జాగ్రత్త రాజు, మెల్లగా వెళ్ళండి.
అనుకుని కాల్ చేస్తా.
ఇంటికి వెళ్ళిన తర్వాత కాల్ చేయండి.
మిక్సీ కాడ చేస్తావు.
అమ్మీసేవ దగ్గర ఆధార్ దించుకోవడానికి కదా, అది కంప్లీట్ అయినాక కూడా కాల్ చేయ వస్తుంది వస్తలేదు.
ఇలా పెట్టుకో, ముంగలు పెట్టుకో, అంటే పిల్ల ముంగలు కూర్చో. ఏం కూర్చో?
బ్యాగ్లో పెట్టేసి.
నేను మంచి కూర్చో.
మెల్లగా దుమ్ము అంటుతుందిరా. జాగ్రత్త లావణ్య, ఇంటి దగ్గర జాగ్రత్త. మమ్మీ వాళ్ళు, చిన్న మమ్మీ పెద్ద మమ్మీ ఇద్దరు జాగ్రత్త, మీరు జాగ్రత్త.
బండి మీద నిద్రపోతే మంగళ పడుతుంది.
నిన్ను బాయ్రా, బాయ్రా నాన్న, మంచిగా జాగ్రత్తగా ఉండాలి సరేనా?
బాయ్ పప్పి పప్పి
అసలు కోతున్నానా చెప్పు వాళ్ళకు.
పప్పి బాయ్. లగేజ్ అంతా తీసుకో నువ్వు, ఊరికూరికే కాల్ చేయకు. త్రీ మంత్స్ మంచిగా చదువు.
తీసుకో, నీకేమేం కావాలనో ఇక మళ్ళీ మళ్ళీ కాల్ చేయ. మమ్మీ బాయ్ రా మమ్మీ, చిన్న మమ్మీ ఓకేనా? ఆయాన్ష్గా స్కూల్కి వెళ్ళాలి రేపు, ఓకే?
ఎవరిది? బొమ్మ ఉంటుంది చూడు, బొమ్మ తాళం. తాళం అవతల లోపల
నవిత వాటర్ తీసుకుంటివి కదా బాటిల్, పిల్లలు దుప్పుకుంటారు చూడు. ఏంటిది ఇంటి తాళమ్మా? ఎవరి దగ్గర ఉంది చిన్ని, మతి లేదా?
నిన్న ఇస్తే
ఎండకు జాగ్రత్త రాజు. డ్యూటీ ఉందా ఈరోజు?
ఉంది, త్రీ ఓ క్లాక్ ఉంది.
త్రీ ఓ క్లాక్ ఉందా?
వేరే అని చెప్పిన ఇప్పుడు లేట్ అవుతుంది అని వస్తే చెప్పి.
అయినా వీలు కాదు పాటు ఈరోజు, రేపు మార్నింగ్ నుంచి అట్లయితే వీలవుతుంది. ఏమైంది? కొన్ని వాటర్ తెమ్మనరా అక్కను, వాటర్ తెమ్మని.
వాటర్ పోయి వాటర్.
దీనిపైన వేడిగా అవుతుంది, ఎండకు చాలా కొడుతుంది.
అరే టవల్ ఉంది, టవల్ అయితే
ఏంటిది ఏడబెట్టిరు మరి వాటరా? మెల్ల మెల్ల ఇక్కడ పోయినా అవుతా, ఇక్కడ కూడా పోసి లైట్గా పోయి ఖర్చు పని ఏదైనా ఉందో
మళ్ళీ పచ్చిగా అవుతుంది మళ్ళీ.
ఫస్టే పోయాల్సింది అది వాటర్. <laughs> ఏం పడతలేదు.
బాయ్ పప్పి.
మంచిది, బాయ్ రాజు, జాగ్రత్త, మంచిగా వెళ్ళండి.
బాయ్ రా నాన్న, బాయ్ రా అయాన్ష్, బాయ్. మంచిగా నవ్వుతా, జాగ్రత్త జాగ్రత్తగా ఉండరా.
పిల్లలు భద్రం భద్రము మెల్లగా నిదానం.
చెప్పుంట్రా, టాటా చెప్పు,
బాయ్ బాయ్.
మంచిగా చెప్పుండ్రా.
వెళ్ళిపోయిన వాళ్ళకి ఏం చెప్పాం
వెళ్ళిపోతురు, ఆడ వెళ్ళిపోయారు వాళ్ళు.
బస్ స్టాండ్లో.
సక్సెస్ఫుల్ ఎవరు
ఈరోజు సోమవారం మా విలేజ్లో అంగడి, కూరగాయల అంగడి ఉంటుంది. అమ్మ, అక్క, నాయన, చిమ్మ చిన్ని నలుగురు అయితే అంగళ్ళకి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు కూరగాయలు <laughs> ఏం చేస్తారమ్మా? పాలకూర మటన్ పెట్టిస్తున్నాం, అక్కడ అక్క కట్ చేస్తుందమ్మా.
కూరగాయలు కట్ చేస్తాం.
పాలకూర నామ్మ ఇప్పుడు చేసేది, పాలకూర చేస్తారా?
అవును.
ఏమేమి తీసుకొచ్చారు మరి? గోకరకాయ, క్యారెట్, ఆలుగడ్డనా అది?
ఆలుగడ్డ,
ఆలుగడ్డ, పాలకూర ఇక్కడ పెట్టుకుర్రు. ఈ దాంట్లో ఏమున్నాయి?
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి. ఆ దాంట్లో కవర్లా
కొత్తిమీర, తోటకూర,
తోటకూర,
తోటకూర, కొత్తిమీర అమ్మ, కొత్తిమీర, మెంటెం కూర.
మెంతం కూర.
మెంటెం కూర ఎందుకు తెచ్చిరమ్మ? వేడిమంట కదా.
కూరలు అన్నీ చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం ఏం కాదు.
ఎండకాలం తినొద్దంట కదమ్మ,
ఏం కాదు.
సపరేట్ వండుకోకుండా ఆకులు అందులో ఒకటి ఇందులో ఒకటి వేసుకుంటే పప్పుల టమాటా దాంట్లో దీంట్లో వేసుకుంటే
పప్పు దాంట్లో వేస్తారు కదా అమ్మ. అట్లనా? అంగడి తిరిగి చూసిరా అక్క, ఎట్లుంది అక్క?
బాగానే ఉంది.
పెద్దగా ఉంటుంది అక్క అంగడి.
అవును,
చుట్టుపక్కల అన్ని విలేజ్ల కన్నా ఈయనే పెద్ద అంగడి అక్క ఇక్కడ. తర్వాత బాలనగర్లో ఉంటుంది కదా నాయన?
బాలనగర్కి జర పెద్దది,
బాలనగర్ పెద్ద అంగడి, తర్వాత ఉడిత్యాలని సెకండ్ ఉడిత్యాల.
షాద్ నగర్
అంటే షాద్నగర్ అంటే మార్కెట్ ఉంటుంది కదా ఆయన, కూరగాయల మార్కెట్ ఉంటుంది అక్కడ అంగడి.
మార్కెట్ ఐతారం అంగడి సంత
ఊర్లల్లో అంటే పెద్ద పెద్ద అంగడి అంటే మన ఊరిదే, చాలా పెద్దగా ఉంటుంది అక్క.
బాగానే ఉంది చిన్న అంగడి అయితే.
ఇక్కడ బస్ స్టాప్ నుంచి అక్కడ పెద్ద కింద వరకు ఉంటుంది.
అవును,
ఫోన్ చేసినాం అక్క రాజకీయంగా ఇంటికి పోయారంటనా?
చేసిన చేసిన చిన్న
ఫోన్ చేస్తున్నారు, చేయలేరక్క మనకి?
చేసిర్రంట వాళ్ళు కూడా.
చేసిరంటనా? ఆధార్ కార్డ్ అప్డేట్ అయిందంటనా అక్క?
అయిందంట,
లావణ్యది తంబు వచ్చిందంటనా?
వచ్చిందంట.
చిన్నమామికి దింపిరా?
సినిమా మీద దింపలేరంట,
ఆహా. అంటే నెక్స్ట్ ఇయర్ అయితే ఐదు సంవత్సరాలు అయితే కాక ఒకేసారి దింపుదామని రాజు ఆలోచన ఉన్నట్టుంది.
టైం అయిపోయిందంట. అట్లని కాదు చిన్న, జనాలు ఎక్కువరంట, టైం లేకుండానంట.
ఓకే ఓకే. అదే ఈరోజు నిన్న సండే, ఈరోజు మండే ఉండే కాక మళ్ళా అందరూ మీ సేవల దగ్గరికి ఆఫీసులు అన్నీ ఓపెన్ ఉంటాయి సోమవారం కాబట్టి అందరు జనాలు వస్తారు బాగా.
అవునంట,
అయినా ఇప్పుడు ఇవన్నీ ఇల్లు ఇందిరమ్మ ఇండ్లు ఇవి ఉన్నాయి కాక అప్లికేషన్స్, మీ సేవలు ఖాళీగా ఉన్నాయి ఈ నుంచి ఇక బిజీ ఉంటారు, చాలా బిజీ ఉంటారు ఇక.
అందుకే మీ సేవ దగ్గర చాలా మంది ఉన్నారు.
అవు
అందుకే వెళ్ళిపోయారంట.
ఉమ్.
తమ్ముని వాళ్ళు, రాజు వాళ్ళు అందరూ నర్వకే పోయారంట.
ఉమ్. అందరు నర్వకే పోయిరా? ఇప్పుడు నవిత, దుష్కల్ తమ్ముడు వీళ్ళందరూ నర్వకే పోయిరా? ఇల్లు నర్వనే పోయిరా?
నర్వకే పోయారు. అవునంట.
అబ్బో, వాళ్ళు ఆడ దావా చేసుకుంటారు కాక ఇప్పుడు.
చేసుకొని తిన మరి.
<laughs> చేసుకొని కదా చిన్ని. అంటే చక్కగా ఇంటికి పోయి మళ్ళీ అక్కడ పోయి అక్కడ పోయిరా మాకు
వీడికి పోలేరంట ఇక. వీడికి పోదామని తమ్ముడు అన్నాడంట.
డైరెక్ట్
ఆడ డాడీ ఒక్కడే ఉన్నా అని రాజు అన్నాడంట.
ఆడికి పోదాం పండి అందరం అని చెప్పిండేమో.
ఇక ఆడికి పోయారంట.
ఉహు. సరే పటాక ఉన్నాను మళ్ళీ. ఇంకా బావ కూడా ఒకడున్నాడు, వంటకు దానికి ఇబ్బంది అవుతుంది.
ఏనా బాగా పానం బాగలేదు కదా ఇక.
అదే.
ఏం అవుతానంటారేమో.
ఆ.
నేను వచ్చేదాకా ఉండమని చెప్తే రేపు పొద్దుగాల వస్తూ ఉండమని చెప్పి.
ఆ, ఉమ్. నాయన ఏమైంది అట్లా నెత్తి పట్టుకొని కూర్చుంటావు నాయన?
అందరు గుంజినట్టు అవుతారు.
ఉహు.